Jagadish Chandrabose సంబంధించినటువంటి బిట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. దాని తర్వాత ఎంఎస్ స్వామినాథను, తర్వాత బీర్బల్ సాహ్ని, ఫ్రాంక్లిన్, అదేవిధంగా బ్లాక్ బెర్ను, ఇలియాను, ఈ ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తల గురించి ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. వీటి తర్వాత రీసెంట్గా జరిగినటువంటి అభివృద్ధి పరిశోధనకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. ముందుగా జేసీ బోస్ ఏ పరికరాన్ని కనుక్కున్నాడు? జగదీష్ చంద్రబోస్ ఏ పరికరాన్ని కనుక్కున్నాడు? Option A telescope, option B microscope, option C crescograph, option D barometer. మరి దీనికి సరైన సమాధానం జేసీ బోస్ ఏ పరికరాన్ని కనుక్కున్నాడు? Telescope, option B microscope, option C crescograph, option D barometer. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి క్రెస్కోగ్రాఫ్. అంటే జగదీష్ చంద్రబోస్ మొక్కలకి ప్రాణం ఉంటుందని, వాటికి కూడా ఫీలింగ్స్ ఉంటాయని, అవి కూడా కొన్ని రసాయనాలు కానివ్వండి, ఇంకా కొన్ని రకాలైనటువంటి ఎరువులు కానీ వేసినప్పుడు అవి కూడా రెస్పాండ్ అవుతాయని ఇతను చెప్పడం జరిగింది. సో కాబట్టి క్రెస్కోగ్రాఫ్ అనేటటువంటి పరికరంతో ఇతను కనుక్కోవటం జరిగింది. Next question number 2, MS Swaminathan ఏ రంగంలో ప్రసిద్ధి చెందినవాడు? ఎంఎస్ స్వామినాథన్ ఏ రంగంలో ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి? ఆప్షన్ ఏ భౌతిక శాస్త్రము, ఆప్షన్ బి రసాయన శాస్త్రము, ఆప్షన్ సి జన్యు శాస్త్రము, ఆప్షన్ డి ఖగోళ శాస్త్రము. ఎంఎస్ స్వామినాథను ఏ రంగంలో ప్రసిద్ధి చెందినవాడు? భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, ఆప్షన్ సి జన్యు శాస్త్రము, ఆప్షన్ డి ఖగోళ శాస్త్రము. ఓకే, రైట్ ఆన్సర్ అండి జన్యు శాస్త్రం. ఎంఎస్ స్వామినాథను జన్యు శాస్త్రంలో ప్రసిద్ధి చెందినటువంటి శాస్త్రవేత్త. ఇతన్ని భారతదేశానికి చెందినటువంటి హరిత విప్లవ పితామహుడు, ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ అని పిలుస్తారు. Next question number 3, JC Bose ఏ దేశంలో జన్మించాడు? జగదీష్ చంద్రబోసు ఏ దేశంలో జన్మించాడు? జేసీ బోసు దీనికి ఆప్షన్స్ భారతదేశము, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక. దీనికి సరైన సమాధానము జేసీ బోస్ ఏ దేశంలో జన్మించాడు? భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక. దీనికి సరైన సమాధానము బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో ప్రత్యేకంగా మైమేన్ సింగ్ అనేటటువంటి ప్రాంతంలో ఇతను జన్మించాడండి. బంగ్లాదేశ్. దీని సరైన సమాధానము బంగ్లాదేశ్. క్వశ్చన్ నెంబర్ 4, ఎంఎస్ స్వామినాథన్ ఏ విప్లవానికి నాంది పలికాడు? ఎంఎస్ స్వామినాథన్ ఏ విప్లవానికి నాంది పలికాడు? ఆప్షన్ ఏ శ్వేత విప్లవము, ఆప్షన్ బి నీలి విప్లవము, ఆప్షన్ సి హరిత విప్లవము, ఆప్షన్ డి పసుపు విప్లవం. White revolution, blue revolution, green revolution, yellow revolution. మీకు రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి హరిత విప్లవం. హరిత విప్లవం ఎంఎస్ స్వామినాథను హరిత విప్లవ పితామహుడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, క్రెస్కోగ్రాఫ్ పరికరం యొక్క ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏమిటి? క్రెస్కోగ్రాఫ్ యొక్క ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటి? జగదీష్ చంద్రబోసు క్రెస్కోగ్రాఫ్ అనేటటువంటి పరికరాన్ని కనుక్కున్నాడు అని చెప్పాం, క్రెస్కోగ్రాఫ్. మరి దీని యొక్క ఉపయోగం ఏంటి? ఆప్షన్ ఏ మొక్కల రంగులు మార్చడానికి, ఆప్షన్ బి మొక్కల పెరుగుదల మరియు స్పందనలను కొలవడానికి, ఆప్షన్ సి మొక్కలకు ఎరువులు వేయడానికి, ఆప్షన్ డి మొక్కలను కత్తిరించడానికి. ఆప్షన్ ఏ మొక్కల రంగు మార్చడానికి, ఆప్షన్ బి మొక్కల పెరుగుదల మరియు స్పందన కొలవడానికి, ఆప్షన్ సి మొక్కలకు ఎరువులు వేయడానికి, ఆప్షన్ డి మొక్కలను కత్తిరించడానికి. ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి మొక్కల యొక్క పెరుగుదల స్పందనలను కొలవడానికి క్రెస్కోగ్రాఫ్ అనేటటువంటి పరికరాన్ని ఇతను కనుక్కోవటం జరిగింది. Next question number 6, MS Swaminathan జన్యు శాస్త్రవేత్తగా వ్యవసాయ రంగంలో వంగడాలు అభివృద్ధి చేశాడు. దీనివలన రైతులకు కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి? ఇది అప్లికేషన్ టైప్ క్వశ్చన్ అండి. ఎంఎస్ స్వామినాథన్ జన్యు శాస్త్రవేత్తగా వ్యవసాయ రంగంలో వంగడాలను అభివృద్ధి చేశాడు, వరి గోధుమ సంబంధించినవి. మరి దీనివలన రైతుకు కలిగేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ ఎరువుల వాడకాన్ని తగ్గించడము, ఆప్షన్ బి నీటి వినియోగాన్ని తగ్గించడము, ఆప్షన్ సి అధిక దిగుబడి మరియు ఆదాయాన్ని కలిగించేటటువంటి వంగడాలు తయారు చేయటము, ఆప్షన్ డి పురుగు మందుల వాడకాన్ని తగ్గించటం. ఓకే, రైట్ ఆన్సర్ అండి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అధిక దిగుబడి మరియు అధిక ఆదాయాన్ని ఇచ్చేటటువంటి వంగడాల్ని తయారు చేయటం. Next question number 7, JC Bose గురించి క్రింది వాటిలో ఏది తప్పు? జగదీష్ చంద్రబోస్ చెప్పినటువంటి స్టేట్మెంట్స్లో కొన్ని 4 ఇచ్చాడండి. ఈ 4 స్టేట్మెంట్లో ఏది తప్పు స్టేట్మెంట్, రాంగ్ స్టేట్మెంట్ని ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ వన్ ఏ, ఆయన మొక్కలు విష ప్రభావానికి స్పందిస్తాయని నిరూపించాడు. అంటే మొక్కలు విష స్వభావానికి స్పందిస్తాయని నిరూపించాడు. ఆప్షన్ బి, ఆయన క్రెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని తయారు చేశాడు. ఆప్షన్ సి, ఆయన రేడియో తరంగాలపైన పరిశోధన చేశాడు. ఆప్షన్ డి, ఆయన బోస్ ఇన్స్టిట్యూట్ని స్థాపించాడు.
బోస్ ఇన్స్టిట్యూట్ని స్థాపించాడు. దీంట్లో సరైనటువంటి రాంగ్ స్టేట్మెంట్ ఏదోని మనం ఐడెంటిఫై చేయాలి. ఆయన రేడియో తరంగాలపైన పరిశోధన చేయలేదు. చూడండి మళ్ళీ ఒకసారి. ఆప్షన్ ఏ మొక్కలు విష ప్రభావానికి స్పందిస్తాయని నిరూపించాడు. ఆప్షన్ బి ఆయన క్రెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని తయారు చేశాడు. నెక్స్ట్ ఆప్షన్ సి ఆయన రేడియో తరంగాలపైన పరిశోధన చేయలేదు. నెక్స్ట్ ఆప్షన్ డి ఆయన బోస్ ఇన్స్టిట్యూట్ని స్థాపించాడు. దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ అదేనండి, అంటే ఆప్షన్ సి సరైన సమాధానం. అంటే 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, 4 స్టేట్మెంట్లో తప్పు స్టేట్మెంట్ని గుర్తించండి అన్నాడు. సో కాబట్టి దీనికి తప్పు స్టేట్మెంట్ అనేది ఏంటి అంటే ఆప్షన్ సి ఆయన రేడియో తరంగాలపైన పరిశోధన చేయలేదు అనేది రాంగ్ స్టేట్మెంట్ కదా. సాయి అనీష్ గారు ఒకసారి చూడండి, చేశాడు కదా, ఓకే ఆయన చేశాడు, కానీ ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లో చేయలేదు అని ఉంది. మనకి ఇచ్చేటటువంటి 4 స్టేట్మెంట్లో 3 స్టేట్మెంట్లు ఆయన కరెక్ట్గానే ఉన్నాయి. 4వ స్టేట్మెంట్ అయినటువంటి రేడియో తరంగాలపైన పరిశోధన చేయలేదు అనేటటువంటి ఆప్షను, అంటే ఇక్కడ అసలైతే చేశాడు కానీ చేయలేదు అనేటటువంటి ఆప్షన్ మనకు ఉంది. సో కాబట్టి అది రాంగ్ స్టేట్మెంట్. సో కాబట్టి ఆన్సరు ఆప్షన్ సి ఆయన రేడియో తరంగాలపైన పరిశోధన చేయలేదు అనేది wrong statement. Next question number 8, MS Swaminathan గురించి ఈ క్రింది వాటిలో ఏది నిజం కాదు? ఎంఎస్ స్వామినాథన్ గురించి క్రింది వాటిలో ఏది నిజం కాదు అంటే రాంగ్ స్టేట్మెంట్ ఏది ఆయనకు సంబంధించింది? ఆయన హరిత విప్లవానికి నాంది పలికాడు. ఆప్షన్ బి ఆయన జన్యు శాస్త్రవేత్త. ఆప్షన్ సి ఆయన భౌతిక శాస్త్రంలో పరిశోధనలు చేశాడు. ఆప్షన్ డి ఆయన అధిక దిగుబడినిచ్చే వంగడాల్ని అభివృద్ధి చేశాడు. దీనికి సరైనటువంటి సమాధానం గుర్తించండి. అంటే దీంట్లో ఏది రాంగ్ స్టేట్మెంట్? 3 స్టేట్మెంట్ కరెక్ట్గా ఉన్నాయి, ఒక స్టేట్మెంట్ రాంగ్గా ఉంది. ఆ రాంగ్గా ఉన్నటువంటి స్టేట్మెంట్ ఏదనేది మనం చూడాలి. ఓకే, రైట్ ఆన్సర్ అంటే ఆప్షన్ సి అనేది దీంట్లో కరెక్ట్ కాదు. అంటే హరిత విప్లవానికి నాంది పలకటం అనేది కరెక్టే, జన్యు శాస్త్రవేత్త కూడా కరెక్టే, ఆయన భౌతిక శాస్త్రంలో పరిశోధనలు చేశాడు అనేటటువంటిది రాంగు. మరి ఆయన భౌతిక శాస్త్రంలో కాదు పరిశోధనలు చేసింది, జన్యు శాస్త్రంలో పరిశోధన చేశాడు. సో కాబట్టి ఆప్షన్ సి అనేది రాంగ్ స్టేట్మెంట్. అధిక దిగుబడినిచ్చే వంగడాలు తయారు చేయడం కూడా correct statement. Next question number 9, Birbal Sahni ఏ శాస్త్రంలో ప్రసిద్ధి చెందాడు? బీర్బల్ సాహ్ని ఏ శాస్త్రంలో ప్రసిద్ధి చెందాడు? బీర్బల్ సాహ్ని ఏ శాస్త్రంలో ప్రసిద్ధి చెందాడు? ఆప్షన్ ఏ ఖగోళ శాస్త్రము, ఆప్షన్ బి పురావృక్ష శాస్త్రము, ఆప్షన్ సి రసాయన శాస్త్రము, ఆప్షన్ డి భౌతిక శాస్త్రము.
బీర్బల్ సాహ్ని ఏ శాస్త్రంలో పరిశోధన చేశాడు? ఖగోళ శాస్త్రము, ఆప్షన్ బి పురావృక్ష శాస్త్రము, ఆప్షన్ సి రసాయన శాస్త్రము, ఆప్షన్ డి భౌతిక శాస్త్రము. ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి పురావృక్ష శాస్త్రం. ప్యాలియో బాటనీ అంటారు కదా, ప్యాలియో బాటనీ అనేటటువంటి వృక్ష శిలాజ శాస్త్రానికి సంబంధించి పురావృక్ష శాస్త్రం మీద పరిశోధన చేశాడు. క్వశ్చన్ నెంబర్ 10, బీర్బల్ సాహ్ని ఏ సంవత్సరంలో జన్మించాడు? బీర్బల్ సాహ్ని ఏ సంవత్సరంలో జన్మించాడు? 1890, 1891, 1892, 1893. బీర్బల్ సాహ్ని ఏ సంవత్సరంలో జన్మించాడు? 90, 91, 92, 93. దీనికి సరైన సమాధానము 1891. ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్ అండి. 1891లో బీర్బల్ సాహ్ని జన్మించాడు. Next question number 11, Birbal Sahni ఏ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు? బీర్బల్ సాహ్ని ఏ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు? Cambridge, option B Oxford, option C Harvard, option D Stanford. So దీనికి సరైన సమాధానము కేంబ్రిడ్జ్. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఇతను విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, బీర్బల్ సాహ్ని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అతను ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాడు. Next question number 12, MS Swaminathan స్థాపించిన సంస్థ పేరు ఏమిటి? ఎంఎస్ స్వామినాథన్ స్థాపించిన సంస్థ పేరు ఏమిటి? Option A Indian Council of Agriculture Research, option B Swaminathan Research Foundation, option C International Rice Research Institute, option D National Union for Conservation of Nature. Swaminathan స్థాపించినటువంటి సంస్థ పేరు ఏమిటి? దీనికి సరైన సమాధానము option B Swaminathan Research Foundation. Swaminathan Research Foundation అనేటటువంటి సంస్థను ఇతను స్థాపించాడండి. స్వామినాథన్ స్థాపించినటువంటి సంస్థ Swaminathan Research Foundation. Question number 13, Birbal Sahni పురావృక్ష శాస్త్రవేత్తగా శిలాజాలపైన పరిశోధన చేశాడు. దీనివల్ల కలిగేటటువంటి ముఖ్యమైన ప్రయోజనం ఏమిటి? బీర్బల్ సాహ్ని పురావృక్ష శాస్త్రవేత్తగా అంటే పేలియో బాటనిస్ట్గా ఇతను శిలాజాలపైన, ఫాజిల్స్ పైన రీసెర్చ్ చేశాడు. మరి ఆ విధంగా చేయటం వల్ల కలిగే ముఖ్యమైనటువంటి ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ వాతావరణ మార్పులను అంచనా వేయటము, ఆప్షన్ బి భూమి యొక్క చరిత్రను తెలుసుకోవడము, ఆప్షన్ సి కొత్త మొక్క జాతులను కనుగొనడము, ఆప్షన్ డి ఖనిజాలను గుర్తించడం.
వాతావరణ మార్పులు అంచనా వేయటము, ఆప్షన్ బి భూమి యొక్క చరిత్రను అర్థం చేసుకోవడము, ఆప్షన్ సి కొత్త మొక్క జాతులను కనుగొనడము, ఆప్షన్ డి ఖనిజాలని గుర్తించడం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి భూమి యొక్క చరిత్రను అర్థం చేసుకోవడం. అంటే ఈ శిలాజాలను, మొక్కలకు సంబంధించినటువంటి శిలాజాలను అధ్యయనం చేయటం ద్వారా భూమి యొక్క చరిత్ర అంటే ఈ భూమి లోపల ఉన్నటువంటి పొరల్లో ఏ ఏ కాలంలో ఏ రకమైనటువంటి మొక్కలు జీవించాయి అనేటటువంటివి ఆ శిలాజాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి భూమి యొక్క చరిత్రను తెలుసుకోవడం అనేది సరైన సమాధానం. Question number 14, MS Swaminathan Mexican పొట్టి గోధుమ వంగడాల్ని భారత పొలాల్లో పండించేటట్లు కృషి చేశాడు. మరి దీనివల్ల రైతులు కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ ఎరువుల వాడకాన్ని తగ్గించడము, ఆప్షన్ బి నీటి వినియోగాన్ని తగ్గించడము, ఆప్షన్ సి అధిక దిగుబడి ఆహార భద్రత, ఆప్షన్ డి పురుగు మందుల వాడకాన్ని తగ్గించడము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి అధిక దిగుబడి మరియు ఆహార భద్రత. అంటే అధిక దిగుబడిని ఇచ్చేటటువంటి వంగడాలు, తర్వాత ఆహార భద్రత అనేది దీనికి ముఖ్య సరైనటువంటి సమాధానం. క్వశ్చన్ నెంబర్ 15, బీర్బల్ సాహ్ని క్రింది వాటిలో ఏది తప్పు? బీర్బల్ సాహ్నికి సంబంధించి క్రింది వాటిలో ఏది తప్పు? చూడండి, ఈయన పురావృక్ష శాస్త్రవేత్త, ఆప్షన్ బి ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివాడు, ఆప్షన్ సి ఆయన రసాయన శాస్త్రంలో పరిశోధన చేశాడు, ఆయన 1891లో జన్మించాడు. సో దీంట్లో ఏది రాంగ్ స్టేట్మెంటు? ఆయన పురావృక్ష శాస్త్రవేత్త, ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివాడు, నెక్స్ట్ రసాయన శాస్త్రంలో పరిశోధన చేశాడు, ఆయన 1891లో జన్మించాడు. దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏది? ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి రాంగ్ స్టేట్మెంట్. ఆయన రసాయన శాస్త్రంలో పరిశోధన చేశాడనేది రాంగ్ స్టేట్మెంట్. ఆయన పురావృక్ష శాస్త్రవేత్త, పాలియో బాటనిస్ట్ కాబట్టి మరి దీనికి రాంగ్ స్టేట్మెంట్. చూడండి, గతంలో ఎక్కువగా మనకి ఇలాంటి క్వశ్చన్లు అనేవి ఎక్కువగా రావటం జరిగింది. ప్రీవియస్ డిఎస్సి పేపర్లు అంటే రీసెంట్గా జరిగినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి డిఎస్సి పేపర్లో ఎక్కువగా నెగిటివ్ స్టేట్మెంట్, రాంగ్ స్టేట్మెంట్ ఏది, కానిది ఏది అనేటటువంటి 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు. సో కాబట్టి శాస్త్రవేత్తలకు సంబంధించినటువంటి మ్యాక్సిమం మనకు బుక్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మొత్తాన్ని ఎక్కువగా సాధ్యమైనంత వరకు ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే జనరల్గా మనకి నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు ఇచ్చినట్లయితే దాంట్లో మనకి బిట్లు అనేవి ఇవన్నీ రావు. కానీ ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్స్ అడిగినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి ఏదో ఒక స్టేట్మెంట్లో మనకి గుర్తుపెట్టుకోకపోతే దాంట్లో మనం పోయే అవకాశం ఉంటుంది బిట్టు. సో కాబట్టి నెగిటివ్ స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు దీంట్లో ముఖ్యమైనటువంటి అంశాలను కూడా మనం కవర్ చేసుకోవాలి.
Question number 16, MS Swaminathan గురించి ఈ క్రింది వాటిలో ఏది నిజం కాదు? ఎంఎస్ స్వామినాథన్ గురించి క్రింది వాటిలో ఏది నిజం కాదు? ఆప్షన్ ఏ, ఆయన స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించారు. నెక్స్ట్ ఆప్షన్ బి, ఆయన international rice research institute director జనరల్గా పనిచేశారు. ఆప్షన్ సి, ఆయన ఖగోళ శాస్త్రంలో పరిశోధన చేశారు. ఆప్షన్ డి, ఆయన పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారు. మరి దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏదో గుర్తించాలి మనం. ఓకే అండి, దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి. అంటే రాంగ్ స్టేట్మెంట్ ఏంటంటే ఆయన ఖగోళ శాస్త్రంలో పరిశోధన చేశాడు. ఎంఎస్ స్వామినాథన్ జన్యు శాస్త్రంలో మొక్కలకు సంబంధించినటువంటి అంటే వరి, గోధుమ, వంగడాలకి అభివృద్ధి చేయడానికి హరిత విప్లవానికి సంబంధించినటువంటి కృషిని చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే ఖగోళ శాస్త్రంలో పరిశోధన చేశాడు అనేటటువంటి ఆప్షన్ అనేది wrong statement. Question number 17, Birbal Sahni ఏ శాస్త్రంలో ప్రసిద్ధి చెందాడు? బీర్బల్ సాహ్ని ఏ శాస్త్రంలో ప్రసిద్ధి చెందాడు? ఖగోళ శాస్త్రము, పురావృక్ష శాస్త్రము, రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, పురావృక్ష శాస్త్రం, పాలియో బాటనీ. ఈ క్వశ్చన్ నెంబర్ 18, బీర్బల్ సాహ్ని ఏ సంవత్సరంలో రాయల్ సొసైటీ సభ్యుడిగా ఎంపికయ్యాడు? బీర్బల్ సాహ్ని ఏ సంవత్సరంలో రాయల్ సొసైటీకి సభ్యుడిగా ఎంపికయ్యాడు? 1929, 1936, 1946, 1949. ఏ సంవత్సరంలో రాయల్ సొసైటీకి సభ్యుడిగా ఎంపికయ్యారు? ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి, 1936లో రాయల్ సొసైటీకి సభ్యుడిగా ఎంపికయ్యారు. Question number 19, Rosalind Franklin ఏ రంగంలో ప్రసిద్ధి చెందారు? రోజాలిన్ ఫ్రాంక్లిన్ ఏ రంగంలో ప్రసిద్ధి చెందారు? ఖగోళ శాస్త్రము, ఆప్షన్ బి పురావృక్ష శాస్త్రము, option C X-ray crystallography, option D భౌతిక శాస్త్రము. రోజాలిన్ ఫ్రాంక్లిన్ ఏ రంగంలో పరిశోధన చేశారు? ఖగోళ శాస్త్రము, పురావృక్ష శాస్త్రము, x ray crystallography, option B భౌతిక శాస్త్రము. క్వశ్చన్ నెంబర్ 19, దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ. అంటే ప్యారిస్కి వెళ్ళి ప్యారిస్లో ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ మీద పనిచేశారని చెప్పాము Franklin Rosalind. Next question number, Rosalind Franklin ఏ సంవత్సరంలో జన్మించింది? 1920, 1936, 1946, 1949.
ఫ్రాంక్లిన్ ఏ సంవత్సరంలో జన్మించింది? 20, 1920, 1936, 1946, 1949. దీనికి సరైన సమాధానము 1920. ఆప్షన్ ఏ 1920 రైట్ ఆన్సర్ అండి. Next question number 21. Birbal Sahni పురావృక్ష శాస్త్రవేత్తగా శిలాజాల మొక్కలను అధ్యయనం చేశారు. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? ఇది ఆల్రెడీ మనం బిట్ వచ్చింది. భూమి యొక్క చరిత్రను అర్థం చేసుకోవటం. అంటే భూమిలో ఏ ఏ రకమైనటువంటి శిలాజాలు మొక్కలు అనేవి ఏ ఏ సంవత్సరాల క్రితం అవి జన్మించాయి, ఏ సంవత్సరం క్రితం జీవించాయి అనేటటువంటి చరిత్ర మొత్తం తెలుస్తుంది. Question number 22. Rosalind Franklin x-ray కిరణాలు ఉపయోగించి ఎక్స్రే క్రిస్టలోగ్రఫీని ఉపయోగించి డిఎన్ఏ నిర్మాణం పైన పరిశోధన చేసింది. దీనివల్ల కలిగేటటువంటి ముఖ్యమైన ప్రయోజనం ఏమిటి? రోజాలిన్ ఫ్రాంక్లిన్ ఎక్స్రే క్రిస్టలోగ్రఫీని ఉపయోగించి డిఎన్ఏ యొక్క నిర్మాణం పైన పరిశోధన చేసింది. దీనివల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ కొత్త రసాయనాలు కనుక్కోవడము, ఆప్షన్ బి జన్యు సమాచారాన్ని అధ్యయనం చేయటము, ఆప్షన్ సి వాతావరణ మార్పుల్ని అంచనా వేయటము, ఆప్షన్ డి ఖనిజాలని గుర్తించడము. ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ వలన డిఎన్ఏ మీద చేసినటువంటి పరిశోధన వలన ఉపయోగం ఏమిటి? ఓకే, రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి జన్యు సమాచారాన్ని అర్థం చేసుకోవటం. బి సరైన సమాధానం. నెక్స్ట్ నెగిటివ్ క్వశ్చన్ అండి. బీర్బల్ సాహిని గురించి క్రింది వాటిలో ఏది తప్పు? బీర్బల్ సాహినికి సంబంధించినటువంటి వాక్యాల్లో ఏది తప్పు? ఆప్షన్ ఏ ఆయన పురావృక్ష శాస్త్రవేత్త, ఆప్షన్ బి ఆయన రాయల్ సొసైటీ సభ్యుడిగా ఎంపికయ్యాడు, ఆప్షన్ సి ఆయన రసాయన శాస్త్రంలో పరిశోధన చేశాడు, ఆప్షన్ డి ఆయన 1946లో పురావృక్ష శాస్త్రం సొసైటీని స్థాపించాడు. ఓకే, దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఆయన రసాయన శాస్త్రంలో పరిశోధన చేశాడు. సో ఇది రాంగ్ స్టేట్మెంట్. ఇతను చేసినటువంటి పరిశోధన అనేది పురావృక్ష శాస్త్రానికి సంబంధించినటువంటి పరిశోధనలు చేశాడు. క్వశ్చన్ నెంబర్ 24. ఫ్రాంక్లిన్ గురించి క్రింది వాటిలో ఏది నిజం కాదు? అంటే రాంగ్ స్టేట్మెంట్ ఏది? రోజాలిండ్ ఫ్రాంక్లిన్ సంబంధించి రాంగ్ స్టేట్మెంట్ని ఐడెంటిఫై చేయాలి. ఏమి ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ మీద పనిచేసింది, ఆప్షన్ బి ఏమి డిఎన్ఏ నిర్మాణం కనుక్కోవడంలో కీలకమైన పాత్ర పోషించింది, ఆప్షన్ సి పురావృక్ష శాస్త్రంలో పరిశోధన చేసింది, ఆప్షన్ డి 1920లో జన్మించింది. దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏది? Rosalind Franklin. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, ఆమె పురావృక్ష శాస్త్రంలో పరిశోధన చేసింది. పురావృక్ష శాస్త్రం మీద పరిశోధన చేసినటువంటి శాస్త్రవేత్త బీర్బల్ సాహ్ని అండి. మరి Rosalind Franklin DNA x-ray crystallography మీద పనిచేసింది. సో కాబట్టి ఇక్కడ మరి రోజాలిన్ ఫ్రాంక్లిన్ సంబంధించినటువంటి వాటిలో 4 స్టేట్మెంట్లు 3 స్టేట్మెంట్లు కరెక్ట్గా ఉన్నాయి, ఒక స్టేట్మెంట్ తప్పుగా ఉంది. మరి దాంట్లో ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ మీద పరిశోధన చేసింది కరెక్టే, డిఎన్ఏ నిర్మాణం కనుక్కోవడంలో కీలక పాత్ర వహించింది. నెక్స్ట్ దీంతోపాటు 1920లో జన్మించింది. ఈ 3 స్టేట్మెంట్లు కూడా కరెక్టే. రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అంటే ఏమి పురావృక్ష శాస్త్రం మీద పరిశోధన చేసింది అనేది రాంగ్ స్టేట్మెంట్. ఏమైనా డిఎన్ఏ ఎక్స్రే క్రిస్టలోగ్రఫీ మీద పనిచేసింది. Okay, next question, Elizabeth Blackburn. Elizabeth Blackburn ఏ రంగంలో పరిశోధనలు చేశారు? ఎలిజబెత్ బ్లాక్బర్న్ ఏ రంగంలో పరిశోధన చేశారు? ఆప్షన్ ఏ ఖగోళ శాస్త్రము, ఆప్షన్ బి పురావృక్ష శాస్త్రము, option C molecular biology, option D భౌతిక శాస్త్రము. ఎలిజబెత్ బ్లాక్బర్న్ ఏ రంగంలో పరిశోధన చేశారు? సో దీనికి సరైన సమాధానము option C molecular biology. Molecular బయాలజీలో ఏమే పరిశోధన చేయడం జరిగింది. Next question number 26, Elizabeth Blackburn ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి అందుకున్నారు? ఎలిజబెత్ బ్లాక్బర్న్ ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి అందుకున్నారు? 1978, option B 1980, option C 2009, option D 1958. Elizabeth Blackburn ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి అందుకుంది? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి 2009. 2009లో నోబెల్ బహుమతిని ఈమె అందుకోవటం జరిగింది. మరి ఏంతో పాటు నోబెల్ బహుమతి అందుకున్నటువంటి శాస్త్రవేత్తలు మనకి ఇంకా కరోలు గ్రేడర్, తర్వాత జాక్ జోస్టాక్. సో వీరు ముగ్గురికి కలిపి మాలిక్యులర్ బయాలజీలో ఇవ్వటం జరిగిందండి. నెక్స్ట్ 2009 దీనికి సరైన సమాధానం. క్వశ్చన్ నెంబర్ 27, రోజాలిండ్ ఫ్రాంక్లిన్ ఏ వైరస్ యొక్క మాలిక్యులర్ నిర్మాణాన్ని కనుక్కోవడానికి కృషి చేశారు? Option A COVID-19, option B bacteriophage, option C HIV, option D influenza. Rosalind Franklin A virus యొక్క మాలిక్యులర్ నిర్మాణాన్ని కనుక్కోవడానికి కృషి చేశారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బ్యాక్టీరియోఫేజ్. బ్యాక్టీరియోఫేజ్ యొక్క న్యూక్లిక్ యాసిడ్ సమ్మేళనాన్ని గురించి అధ్యయనం చేయటం జరిగింది.
Question number 28, Rosalind Franklin ఏ సంవత్సరంలో మరణించారు? ఏ సంవత్సరంలో మరణించారు? 1920, 1936, ఆప్షన్ సి 1946, ఆప్షన్ డి 1958. రోజాలిండ్ ఫ్రాంక్లిన్ ఏ సంవత్సరంలో మరణించారు? దీనికి సరైన సమాధానం 1958. 1958 సంవత్సరంలో రోజాలిండ్ ఫ్రాంక్లిన్ ఏమి ఓవేరియన్ క్యాన్సర్తో మరణించిందని మనం చెప్పుకోవటం జరిగిందండి. సో కాబట్టి సరైన సమాధానం option D 1958. Question number 29, Elizabeth Blackburn Tetrahymena యొక్క టీలోమియర్ల పైన పరిశోధన చేసింది. దీనివల్ల కలిగే ముఖ్యమైనటువంటి ప్రయోజనం ఏమిటి? ఎలిజబెత్ బ్లాక్బర్న్ టెట్రాహైమినా అనేటటువంటి యొక్క జీవి యొక్క టీలోమియర్ పైన పరిశోధన చేసిందని చెప్పాము. ఆల్రెడీ మనం చెప్పాము టెట్రాహైమినా అనేది ఒక ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటి ఏకకణ జీవి అని చెప్పాము. మరి దాంట్లో టీలోమియర్ల పైన పరిశోధన చేసింది. మరి టీలోమియర్ యొక్క ప్రయోజనం ఏమిటి అనేది చూస్తే ఆప్షన్ ఏ కొత్త రసాయనాలు కనుక్కోవడము, ఆప్షన్ బి జన్యు సమాచారాన్ని అర్థం చేసుకోవడము, ఆప్షన్ సి వాతావరణ మార్పుల్ని అంచనా వేయటము, ఆప్షన్ డి కణాల వృద్ధాప్యము మరియు క్యాన్సర్ వంటి వ్యాధుల్ని అర్థం చేసుకోవటం. సో దీనికి రైట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి కణాల యొక్క వృద్ధాప్యము, క్యాన్సర్ వంటి కణాలని వంటి వ్యాధుల్ని అర్థం చేసుకోవటం. అంటే వయసు ఉడిగినటువంటి కణాలు కానివ్వండి, కణాలు వృద్ధాప్యం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏజింగ్ అయినటువంటి సెల్స్ ఏవైతే ఉన్నాయో వయసు పైబడినటువంటి కణాలు వాటికి సంబంధించినటువంటివి, తర్వాత క్యాన్సర్ వ్యాధుల్ని గురించి అధ్యయనం చేయడంలో పరిశోధనలు చేశారు. దీనికి ఆప్షన్ డి సరైన సమాధానం. Question number 30, Rosalind Franklin X-ray క్రిస్టలోగ్రఫీని ఉపయోగించి డిఎన్ఏ నిర్మాణం పైన పరిశోధనలు చేసింది. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? రోజాలిండ్ ఫ్రాంక్లిన్ ఎక్స్రే క్రిస్టలోగ్రఫీని ఉపయోగించి డిఎన్ఏ నిర్మాణాన్ని పరిశోధనలు చేసింది. దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? ఆప్షన్ ఏ రసాయనాలు కనుగొనడము, ఆప్షన్ బి జన్యు సమాచారాన్ని అర్థం చేసుకోవడము, ఆప్షన్ సి వాతావరణ మార్పుల్ని అంచనా వేయటము, ఆప్షన్ డి ఖనిజాల్ని గుర్తించడము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి జన్యు సమాచారాన్ని అర్థం చేసుకోవటం. సో జన్యు సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి డిఎన్ఏ నిర్మాణం పైన ఎక్స్రే క్రిస్టలోగ్రఫీని ఉపయోగించి పరిశోధన చేయడం జరిగింది.